బిగ్ బాస్ హౌస్ లోకి కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరుగా ఎంటర్ అయిపోతున్నారు. ముందుగా నబీల్ మదర్ అయితే హౌస్ లోకి వచ్చారు. ఆ తర్వాత రోహిణి మదర్, నెక్స్ట్ యష్మి ఫాదర్ కూడా హౌస్ లోకి వచ్చేసారు. మరి వీళ్ళు హౌస్ లోకి వచ్చిన తర్వాత వీళ్ళకి ఏం హింట్స్ ఇచ్చారనేది ఇప్పుడు తెలుసుకుందాం. అలానే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు నబీల్ ని బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్ కి పిలిచి తనకి ఇష్టమైన స్వీట్స్ ని అక్కడ పెట్టి ఇక నుంచి నువ్వు స్వీట్స్ తినొచ్చు అని చెప్తాడు. నబీల్ అయితే ఆనందం పట్టలేక స్వీట్స్ ని తింటూ కన్ఫెషన్ రూమ్ లో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక బయట బిగ్ బాస్ పెద్ద ప్లాన్ వేస్తాడు. నబీల్ ని కన్ఫెషన్ రూమ్ లో ఉంచి నబీల్ మదర్ ని మెయిన్ గేట్ ద్వారా లోనికి పంపిస్తాడు. ఇక కనుమ హౌస్ మేట్స్ అంతా లివింగ్ ఏరియాలో ఉంటారు. మెయిన్ గేట్ ద్వారా నబీల్ మదర్ లోనికి రావడంతో అందరూ ఒక్కసారిగా వెళ్లి ఆమెని హౌస్ లోకి ఇన్వైట్ చేస్తారు. ఇదంతా బిగ్ బాస్ నబీల్ కి కన్ఫెషన్ రూమ్ టీవీలో చూపిస్తాడు. ఆ తర్వాత బిగ్ బాస్ నబీల్ ని మీరు కూడా వెళ్ళొచ్చు అనడంతో పరిగెట్టుకుని వెళ్ళిపోతాడు నబీల్. ఇక నబీల్ అయితే తన మదర్ ని హగ్ చేసుకుని తెగ ఏడుస్తాడు. ఇక వాళ్ళ మదర్ కూడా బేటా నువ్వు బాగా ఆడుతున్నావు, నీ ఆట నేను రోజు చూస్తున్నాను టీవీలో అని చెప్తాడు. దాంతో నబీల్ వాళ్ళ మదర్ తో నేను బానే ఆడుతున్నానా, బయట బానే ఉంది కదా నాకు అని అడుగుతాడు. దాంతో వాళ్ళ మదర్ నీకు బయట చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, నా మధ్య నీ ఆట కొద్దిగా తగ్గినా ఆ తర్వాత బానే ఆడుతున్నావు, ఎవిక్షన్ ప్రీ పాస్ గెలుచుకున్నప్పుడైతే మేమందరం కూడా చాలా సంతోషించాము అంటారు. నబీల్ మదర్ కి హౌస్ మేట్స్ అంతా మర్యాదలు చేస్తూ ఉంటారు. అంటే టీ కాఫీలు ఇస్తుంటారు. నబీల్ హౌస్ మేట్స్ అందరినీ కూడా వాళ్ళ మదర్ కి పరిచయం చేస్తాడు. ఇక వాళ్ళ మదర్ నబీల్ కి ఇచ్చిన ఏంటంటే నువ్వు ఖచ్చితంగా టాప్ 5 లో ఉంటావు, ఇంకా బాగా ఆడితే నువ్వే విన్నర్ అవుతావు అని చెప్పి. ఇక కాసేపటికి రోహిణి మదర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. ఇక రోహిణి ఆనందానికి అవధులు లేవు. ఒక్కసారిగా రోహిణిని చూసి వాళ్ళ మదర్ హగ్ చేసుకుని బాగా ఏడుస్తారు. ఇక రోహిణికి వాళ్ళ మదర్ ఇచ్చిన సలహా ఏంటంటే ఎక్కువ ఆలోచించుకో, నువ్వు ఆట బాగా ఆడుతున్నావు, ఇంకా బాగా ఆడాలి అని చెప్తారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రోహిణి వాళ్ళ మదర్ తో కలిసిపోతారు. యష్మి ఫాదర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు. ఇక యష్మి ఆనందానికి అయితే అవధులుండవు. యష్మి ఫాదర్ లోనికి రాగానే యష్మి అండ్ అలాగే వాళ్ళ నాన్న కూడా తెగేడుస్తారు. ఇక ఆ తర్వాత యష్మి ఫాదర్ బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తారు. ఇక యష్మి ఆనందానికైతే అవధులుండవు. యష్మి ఫాదర్ లోనికి రాగానే ఒక్కసారిగా ఏడ్చేస్తాడు. నిన్ను చూస్తే గర్వంగా ఉంది అంటాడు. దాంతో యష్మి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎమోషనల్ అయిపోతుంది. యష్మి హౌస్ మేట్స్ అందరినీ కూడా పరిచయం చేస్తుంది వాళ్ళ నాన్నకి. దీంతో బిగ్ బాస్ హౌస్ అంతా ఒక్కసారిగా కలకలగా మారిపోతుంది. ఇలా ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ హౌస్ లోకి ఎంట్రీ అవుతారు. మరి నెక్స్ట్ బిగ్ బాస్ హౌస్ లోకి ఏ ఫ్యామిలీ మెంబర్ వచ్చారు, అలాగే వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో మీరు అవన్నీ తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.